సువర్ణవర్ణో భుజగోపవీతి నాగాంతకో విష్ణురథ సువర్ణః ప్రహ్లాదవద్భాగవతాగ్రగణ్యఖగేశ్వరో నః శుభమాతనోతు.
KV devotionals Telugu YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. 108 దివ్య దేశాల ఆలయాలలో భాగంగా ఈ వీడియోలో మనం మూడవ దివ్య దేశంగా పేర్కొన్నటువంటి ఉత్తమర్ కోవిల్ అనేటువంటి ఈ దివ్య దేశానికి వెళ్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ దివ్య దేశానికి ఇంకొక పేరు తిరుక్కరంబనూర్ కోవిల్ అని కూడా అంటూ ఉంటారు. పూర్వం శ్రీ మహావిష్ణువు ఇక్కడ స్వయంభువుగా కదంబ వృక్షం కింద ఉన్నట్లుగా ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర. అలాగే ఈ దేవాలయం యొక్క మరో ప్రత్యేకత త్రిమూర్తుల యొక్క దేవాలయాలు ఒకటే ప్రాంగణంలో ఉండటం. శివుడు, బ్రహ్మ, విష్ణువు ముగ్గురికి ఈ దేవాలయాల్లో స్థానాలు. వారి యొక్క సతీమణులైనటువంటి పార్వతి, లక్ష్మీ, సరస్వతీ దేవులకు కూడా ఈ గుడిలోని ఆలయాలు ఉన్నాయి. అది ఈ దేవాలయం యొక్క మరో ప్రత్యేకత. అయితే ఈ దేవాలయంలోని శ్రీ మహావిష్ణువుని పురుషోత్తమ పెరుమాళ్ అని అంటూ ఉంటారు. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూర్ణవల్లి తాయార్ అని పిలుస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో ఉన్నటువంటి శివుణ్ణి భిక్షందర్ అని పిలుస్తూ ఉంటారు. ఇదే దేవాలయంలో ఉన్నటువంటి పార్వతీదేవిని సుందర పార్వతి అని పిలుస్తూ ఉంటారు. అలాగే బ్రహ్మదేవుణ్ణి బ్రహ్మ అని, వారి యొక్క ధర్మపత్ని సరస్వతిని సరస్వతి అని ఈ దేవాలయంలో వారికి పేర్లు. అలాగే ఈ దేవాలయం సప్తగురువులకు కూడా నిలయంగా నిలిచింది. ఆ సప్తగురువులు ఎవరంటే బ్రహ్మగురువు బ్రహ్మదేవుడు, శివగురువు శివుడు, ఇక్కడ భిక్షంధరుడు, శక్తి గురువు సుందర పార్వతి, అలాగే విష్ణు గురువు పురుషోత్తమ పెరుమాళ్, జ్ఞాన గురువు షణ్ముఖుడు, అలాగే దేవగురువు బృహస్పతి, అసుర గురువు శుక్రాచార్యులు వారికి కూడా ఇదే దేవాలయంలో ఉపాలయాలు ఉన్నాయి. అలాగే ఈ దేవాలయం యొక్క పూర్వ చరిత్రలోకి వెళ్తే మన చరిత్రలో మహాశివునికి మరియు బ్రహ్మదేవునికి ఇద్దరికీ కూడా పంచముఖాలుంటాయి. కాగా బ్రహ్మదేవుడు తనకున్నటువంటి ఐదవ ముఖాలను చూసుకొని గర్వంతో ఒకానొక కాలం నాడు విర్రవీగుతూ ఉండగా అదే సమయంలో ఒకరోజు శివుని కలవడానికి వస్తారు. పార్వతీదేవి పంచముఖాలతో ఉన్నటువంటి బ్రహ్మని సరిగ్గా చూడకుండా శివుడే అని భావించి పాదపూజ చేస్తుంది. దీనికి శివుడు కోపోద్రిక్తుడై బ్రహ్మదేవునికి ఒక తలని తీసేయాలని మరియు బ్రహ్మదేవుడికి వచ్చినటువంటి గర్వాన్ని కూడా తగ్గించాలనేటువంటి ఉద్దేశంతో ఆ ఐదవ తలని పెరికివేయాలనుకుంటారు. అయితే శివుడు తాను అనుకున్న పనిని చేసి బ్రహ్మదేవుని యొక్క ఐదవ తలని తన స్వహస్తాలతో పెరికేస్తారు. కాగా శివుని చేతికి బ్రహ్మదేవుని యొక్క ఐదవ తల అతుక్కుని పోతుంది. అది వదలకపోగా శివునికి భీకరమైన ఆకలి మొదలవుతుంది. అయితే శివుడు సన్యాసి అవ్వటం, ఎప్పుడూ కూడా భిక్షంగా సమర్పించిన దాన్ని మాత్రమే తీసుకోవటం చేసేటువంటి శివునికి బ్రహ్మ తలయే భిక్షపాత్రగా మారింది. ఆ కపాలంలోనే భిక్షాన్ని తీసుకున్నావు తిందామనుకుని శివుడు బయలుదేరారు. కాగా ఆ భిక్ష పాత్రలో వేసినటువంటి అన్నమంతా కూడా మాయమైపోతూ ఉంటుంది. ఆ సమయంలో శివుడు ఈ క్షేత్రంలో ఉన్నటువంటి పురుషోత్తమ పెరుమాళ్ దగ్గరికి వచ్చారు. కాగా పురుషోత్తమ పెరుమాళ్ యొక్క సతీమణి అయినటువంటి పూర్ణవల్లి తాయార్ పెట్టినటువంటి భిక్ష పాత్రలో నుంచి మాయమవ్వకుండా ఉండటం, దానిని తిని శివుడు తన ఆకలిని తీర్చుకోవటం జరిగింది ఈ క్షేత్రంలో. అందుకే ఇక్కడ ఉన్నటువంటి శివుణ్ణి భిక్షంధరుడు అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడే కొలువైనటువంటి పార్వతీదేవిని సుందర పార్వతి అని పిలుస్తూ ఉంటారు. కాగా పూర్వం శ్రీ మహావిష్ణువు ఇక్కడ కదంబ వృక్షం కింద శయనిస్తూ ఉండేటట్లుగా ఉండటం వలన ఈ ఊరికి కదంబనూరు అనే పేరు పెట్టారు. అది వాడుకలోకి మారగా తిరుకరంబనూర్ అనేటువంటి పేరుకి మారింది.
అయితే ఈ దేవాలయంలోని కోనేరును కూడా కదంబ తీర్థం, అలాగే ఈ దేవాలయంలోని గర్భాలయ గోపురాన్ని ఉద్యోగ విమానం అని పిలుస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలోని శ్రీ మహావిష్ణువు శయనిస్తూ ఉన్నట్లుగా ఉండటం, దక్షిణాభిముఖంగా ఉండటం ఈ క్షేత్రం యొక్క మరో ప్రత్యేకత. పూర్వం శ్రీరంగంలోని మరమ్మతులు జరిగే సమయంలో తిరుమంగై ఆల్వార్ ఈ క్షేత్రంలోనే వచ్చి నివసించి ఉండేవారని, ఈ క్షేత్రం యొక్క వైభవాలను కూడా తన యొక్క పాసురాలతో దీన్ని ఎంతగానో కీర్తింపచేశారని మనకి ఆళ్వార్ల యొక్క స్థుతిలో తెలుస్తూ ఉంటుంది. అపురూపమైనటువంటి గోపుర శిల్ప సంపద, అలాగే స్తంభాలపై చెక్కినటువంటి అందమైన విగ్రహాలకు ఈ ఆలయం ఒక ఆదర్శనీయమైనటువంటి నిలయం. అయితే ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలలో పురుషోత్తమ పెరుమాళ్తో పాటుగా భిక్షందర్ స్వామి కూడా ఒకటేసారి ఊరేగింపుకు రావటం ఈ దేవాలయంలోని మరో ప్రత్యేకత. ఈ దేవాలయంలో ప్రాముఖ్యంగా జరిగేటువంటి ఉత్సవం కార్తీక మాసంలో జరిగేటువంటి పౌర్ణమి, ఏకాదశి తిథుల్లో జరిగేటువంటి గ్రామోత్సవాలు బాగా ప్రత్యేకం ఈ దేవాలయానికి. ఈ దేవాలయంలో ఉన్నటువంటి బ్రహ్మదేవునికి మూల విరాట్ లేకపోవడం బ్రహ్మదేవుడికి ఉన్నటువంటి అపూజ్యత శాపానికి నిదర్శనంగా నిలిచింది. మీకు కూడా ఈ ఆలయం యొక్క చరిత్ర నచ్చితే వీడియోకి లైక్ చేసి ఎవరికైతే ఈ ఆలయం గురించి తెలియజేయాలనుకుంటున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి అద్భుతమైన చరిత్రతో మళ్ళీ ఇంకొక వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు, సకల సన్మంగళాని భవంతు.